Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే కీర్తనల గ్రంథము 5వ కీర్తన 11వ వచనం. నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు, నీవే వారిని కాపాడుదువు గనుక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు. ఆమేన్. యేసుక్రీస్తు వారిని ఎవరైతే ఆశ్రయిస్తారో వారి వారి యొక్క జీవితాలలో ఎప్పుడు కూడా సంతోషం ఉంటుందంట. ఎందుకు సంతోషం అంటే ఆయన వారిని కాపాడుతాడు గనక. మనము మన జీవితంలో ఉన్నటువంటి దుఃఖాన్ని పోగొట్టుకోవటానికి, మన జీవితంలో ఉన్నటువంటి కష్టాన్ని పోగొట్టుకోవటానికి మనము ఎవరిని ఆశ్రయిస్తూ ఉన్నాం? మనం ఆశ్రయించేవారు మన దుఃఖాన్ని పోగొట్టగలరా? మన యొక్క కష్టాల నుంచి విడిపించగలరా? మనం ఎవరిని ఆశ్రయిస్తూ ఉన్నాం? యేసుక్రీస్తు వారు అంటూ ఉన్నటువంటి మాట ఏంటంటే, ఆయన్ని ఎవరైతే ఆశ్రయిస్తారో వారి జీవితంలో ఉన్న దుఃఖాన్ని పోగొట్టి, వారి జీవితంలో ఉన్న కష్టాల నుంచి విడిపించి వారిని ఎల్లప్పుడూ కాపాడుతూ ఉంటాడు కనుక వారు సంతోషముగా ఆనందధ్వని చేస్తూ ఉంటారు. అయితే ఇక్కడ ఆశ్రయించటము అంటే దేవుని యొక్క సహాయము కోరుకోవటం, ఆయన మీద ఆధారపడటం, ఆయన యొక్క సహాయము ద్వారా, ఆయన యొక్క కృప ద్వారా మన జీవితంలో ఒక కార్యము జరగటం. మనకొచ్చిన బాధ కానీ, మనకొచ్చిన కష్టం కానీ ఆయనే తీరుస్తాడు అని ఆయన దగ్గరికి రావటం, ఇది మనము ఆశ్రయించటం అంటాం. అయితే ఇది ఇంతటితోనే అయిపోవటంలా. అంటే మనం సహాయము అడిగి మనము సైలెంట్గా ఉంటే సరిపోదు. మరి ఏం చేయాలా సహాయం అడిగి అంటే, మనము సహాయం అడిగి ఆయన మాట కూడా మనం వినాలి, ఆయన మార్గములో కూడా మనము నడవాలి. మనము మనుషులను ఎవరినైనా ఒక సహాయం అడిగినప్పుడు, ఒకరిని ఆశ్రయించినప్పుడు వారు ఎప్పుడు మనకి సహాయం చేస్తారు? మనం వారిని సహాయం అడుగుతాం, వారి మాట మనము వినాలి. అంటే ఎవరినైతే మనము మన కష్టాల నుంచి విడిపిస్తారని ఆశ్రయిస్తామో వారి మాట వినినప్పుడే వారు మనకి సహాయము చేస్తారు. మనమేం అడుగుతూ ఉన్నామయ్యా, నాకు పలానా పరిస్థితి ఉంది, దాని నుంచి నన్ను కొంచెం విడిపించు, దానిలో నాకు కొంచెం సహాయం చెయ్యని వారిని మనము అడిగి తిరిగి మన ఇంటికి వచ్చేసిన తర్వాత వారి దగ్గర నుంచి ఏదైనా పిలుపు వచ్చినప్పుడు, వారు ఏదైనా చేయమన్నప్పుడు, వారు ఏదైనా ఇట్లా ఉండాలి, ఇట్లా మాట్లాడాలని కానీ, పలానా చోటుకి రావాలని కానీ అట్లా అడిగినప్పుడు మనము వారి మాట వినకపోతే వారు మనకి సహాయము చేయరు.
వారి మాట ప్రకారము మనం నడవకపోతే వారు మనకి సహాయము చేయరు. అంటే ఇక్కడ మనము సహాయము అడగటము లేదా ఆశ్రయించటం ఒక్కటే సరిపోవట్లేదు, దేవుడు చెప్పే మాట కూడా మనము వినాలి. అంటే ఏంటి? ఆయన మార్గంలో మనము నడవాల, ఆయన చిత్తం ఏదో ఎరిగి దాని ప్రకారము మన జీవితాన్ని మనము కొనసాగించాలి. మనము కేవలం ఆశ్రయించటము లేదా ఒక అడగటము మాత్రమే కాదు. మనం సహాయము అడిగి మనము సైలెంట్గా ఉంటే దేవుని యొక్క సహాయం అంటే మనము సహాయం అడిగి సైలెంట్గా ఉండటం అంటే ఆయన మార్గంలో నడవకుండా మళ్ళీ మన ఇష్టానుసారంగా మనం జీవిస్తూ ఉంటే సహాయం ఎలా చేస్తాడు దేవుడు? మనం ఆయన ఆశ్రయిస్తూ ఉన్నామంటే మన బాధల నుంచి విడిపిస్తాడని, మన కష్టాల నుంచి మనల్ని విడిపిస్తాడని మనం ఆయన ఆశ్రయిస్తూ ఉన్నామంటే, ఆయన ఆశ్రయించినప్పుడు ఆయన మార్గం ఏంటి, ఆయన చిత్తం ఏంటి, ఆయన ఏ మాటలు చెప్తా ఉన్నాడు, దాని ప్రకారం మనం జీవించగలగాలి, ఆ మార్గంలో మనం నడవగలగాలి. అట్లా కాకుండా మనము ఆయన్ని సహాయం అడిగి లేదా ఆయన ఆశ్రయించి నాకు పలానా బాధ ఉంది, నాకు పలానా కష్టం ఉందని ఆయన దగ్గరికి వెళ్ళి చెప్పుకొని ఆయన మీద ఆధారపడి మళ్ళీ బయటకు వచ్చేసి మన ఇష్టానుసారంగా మనం జీవిస్తూ ఉంటే, మన ఇష్టానుసారంగా మనం చేస్తూ ఉంటే, దేవుని మార్గంలో నడవకుండా దేవునికి ఇష్టం లేని పనులు చేస్తూ, దేవునికి నచ్చని పనులు చేస్తూ, దేవునికి కోపం తెప్పించే పనులు చేస్తూ మళ్ళీ దేవుని దగ్గరికి వెళ్ళి నాకు సహాయం చేయి అంటే ఆయన ఎలా చేయగలుగుతాడు? ఆయన ఎలా చేయగలుగుతాడు? అంటే మనం ఆశ్రయించటము లేదా మనము సహాయం అడగటం అంటే ఆయన ఆశ్రయించినప్పుడు ఆయన మాట కూడా మనము వినాల, ఆయన చిత్తం ఏంటో మనం తెలుసుకోవాలి, ఆయన మార్గం ఏంటో మనం తెలుసుకోవాలి. దానిలో మనము మన జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటే, దాని ప్రకారము మనం జీవిస్తూ ఉంటే, దాని ప్రకారము మనం ప్రవర్తిస్తూ ఉంటే అప్పుడు ఆయన్ని మనము ఆశ్రయించిన వారం అవుతాం. కేవలము మన కష్టాన్ని బట్టి, మన బాధను బట్టి ఆయన దగ్గరికి వెళ్ళి, అయ్యా నువ్వే నాకు దిక్కు, నువ్వే నాకు ఆధారం, నిన్నే నేను నమ్ముకున్నానని చెప్పి మనము ఒట్టి మాటలు మాట్లాడితే సరిపోదు. దానిని బట్టి మనం ఆశ్రయించిన వారము అవం. ఎప్పుడు అవుతామంటే ఆయన మార్గం ఏంటో తెలుసుకొని ఆ మార్గంలో మనం ప్రయాణిస్తూ ఉన్నప్పుడు, ఆయన చిత్తం ఏంటో తెలుసుకొని ఆ చిత్తము ప్రకారం మనం జీవిస్తూ ఉన్నప్పుడు, ఆయనకి ఇష్టమైనది ఏదో తెలుసుకొని దానిని మనము చేస్తూ ఉన్నప్పుడు ఆయన ఆశ్రయించిన వారము అవుతాం. హిజ్కియా ముందు అనేక మంది రాజులు పరిపాలించారు, హిజ్కియా తర్వాత అనేక మంది రాజులు పరిపాలించారు. కానీ హిజ్కియా మాత్రమే దేవుని చిత్తం ఏంటో ఎరిగి ఆయన ఆశ్రయించి దేవుని మార్గంలో నడిచాడు. కనుక ఆయనకి ముందున్న రాజులకి ఆయన తర్వాత ఉన్న రాజుల కంటే ఈయన చాలా గొప్పవాడిగా ఎంచుతూ ఉన్నారు. మనం ఒకసారి చూస్తే రెండవ రాజుల గ్రంథము 18వ అధ్యాయము 6-7 వచనాలు. అతడు యెహోవాతో హత్తుకుని ఆయనను వెంబడించుటలో వెనుక తీయక ఆయన మోషేకు ఆజ్ఞాపించిన ఆజ్ఞలన్నిటినీ గైకొనుచు ఉండెను. కావున యెహోవా అతనికి తోడుగా ఉండెను. తాను వెళ్ళిన చోటెల్లా అతడు జయము పొందెను. ఏం చేశాడంట? యెహోవాతో హత్తుకున్నాడంట. అంటే ఆయన ఆశ్రయించాడు. ఆశ్రయించి ఏం చేశాడు? ఆ సమయంలో మోషే ఆజ్ఞాపించిన ఆజ్ఞలన్నిటినీ పాటించాడు. అంటే ఆ సమయంలో ఏవైతే దేవునికి ఇష్టమైన పనులు ఉన్నాయో, దేవుడు ఏ మార్గంలో అయితే నడవమన్నాడో, మోషేకి ఇచ్చిన ఆజ్ఞల ప్రకారం నడవమని చెప్పాడు. కాబట్టి ఆ సమయంలో హిజ్కియా ఏం చేశాడు? ఆ మార్గంలో నడుస్తూ ఉన్నాడు. ఆయన హత్తుకుని ఉన్నాడు, ఆయన ఆశ్రయించాడు, ఆయన మీద ఆధారపడ్డాడు. అయితే అంతటితోనే అయిపోలా. ఏం చేశాడు తర్వాత? ఆయనకి నచ్చిన మార్గంలో నడిచాడు. ఆయన చిత్తం ఏంటో ఎరిగి దాని ప్రకారము నడుచుకుంటూ ఉన్నాడు. ఆయనకి నచ్చే విధముగా, ఆయనకి ఇష్టమైన రీతిగా తన ప్రవర్తనను తను కనబరుస్తూ ఉన్నాడు. కనుక మనము దేవుణ్ణి ఆశ్రయించటము అంటే కేవలం ఆయన మీద ఆధారపడటమను, అయ్యా నిన్నే నమ్ముకున్నానని ఒక మాట మాట్లాడటాన్ని బట్టు, నీవే నాకు సహాయం చేయగలవని అనుకుంటూ ఉన్నానని ఒక మాట చెప్తే సరిపోదు. మనం కేవలం ఒక మాట ద్వారా ఆయన్నే నేను నమ్ముకున్నాను, ఆయనే నాకు ఆధారం, ఆయనే నాకు సహాయం చేయాలి, ఆయనే నా కష్టాల నుంచి విడిపించాలి, ఎందుకంటే నేను ఆయన మీద ఆధారపడతా ఉన్నాను, నేను ఆయన్నే ఆశ్రయించాలి, ఆయన తప్ప నాకు వేరొక దిక్కు లేదు అని మనం కేవలం మాటల రూపంలో చెబితే సరిపోదు. మన యొక్క ప్రవర్తన ఆయన మార్గంలో ఉండాల. ఆయన చిత్తం ఏంటో ఎరిగి మనం ప్రవర్తిస్తూ ఉండాలి. ఆయనకి నచ్చినదేంటో తెలుసుకొని దాని ప్రకారం మనం జీవిస్తూ ఉండాలి. ఆయన ఎలా బ్రతకమన్నాడో, ఆయన ఎలా జీవించమన్నాడో, ఆయన మార్గాలేంటో మనకు తెలియజేశాడు కనుక దాని ప్రకారము మనం ఎప్పుడైతే జీవిస్తామో, దాని ప్రకారం ఎప్పుడైతే మనం బ్రతుకును మార్చుకుంటామో, అప్పుడు మనం ఆయన్ని ఆశ్రయించిన వారం అవుతాం. అందుకని హిజ్కియా వారందరికంటే గొప్ప రాజుగా ఏర్పాటు చేయబడ్డాడు. ఒక గొప్ప పేరును ఆయన పొందుకోగలిగాడు. ఒక మంచి రాజుగా ఆయన ఉండగలిగాడు. ఒక మంచి జీవితాన్ని ఆయన జీవించగలిగాడు. ఎలా సాధ్యమైందంటే దేవుణ్ణి ఆశ్రయిస్తే ఆయన ఎప్పుడు కాపాడతాడు, ఆయన ఎప్పుడు చెయ్యి విడవడు. ఆయన ఎవరైతే ఆశ్రయిస్తారో ఆ ఆశ్రయించిన వారు ఎవరు కూడా ఆయన వారిని ఎవరిని కూడా తృణీకరించడు. వారిని ఎవరు కూడా <clears throat> యేసుక్రీస్తు వారిని ఆశ్రయించిన వారిని ఎవరిని కూడా ఆయన దూరంగా నెట్టివేయడు. ఆయన చిరాకు పడ్డు, ఆయన కోప్పడ్డు. అడుగుతూ ఉన్నందుకు, ఆశ్రయం కోరుకుంటున్నందుకు ఆయన కోప్పడ్డాడు. కానీ ఆయన మార్గంలో ఆశ్రయించి ఆయన మీద ఆధారపడుతూ ఉన్నామని చెప్పి ఆయన మీద ఆధారపడకుండా నామమార్థకంగా ఉండి తిరిగి లోక జీవితంలో జీవించే వారి మీద ఆయన ఖచ్చితంగా కోప్పడతాడు.
కనుక మనం ఆయన ఆశ్రయిస్తే ఆయన మనకి బాధల నుంచి విడిపించి, కష్టం నుంచి విడిపించి సంతోషాన్ని ఇస్తాడు. మనం ఎవరిని ఆశ్రయిస్తూ ఉన్నాం? ఒకవేళ యేసుక్రీస్తు వారిని కానీ మనం ఆశ్రయిస్తే మనము ఎలా ఆశ్రయిస్తూ ఉన్నాం? ఆయన మీద ఎంత నమ్మకం కలిగి ఉన్నాము, ఎంత విశ్వాసం కలిగి ఉన్నాము, మన క్రియలు ఎలా ఉన్నాయి, మనం చెప్పే మాటలు ఎట్లా ఉన్నాయి? అయ్యా, నేను నిన్ను ఆశ్రయిస్తూ ఉన్నాను, నీవే నాకు దిక్కు, నీవే నాకు కేడెమని మనం చెప్పే మాటలు ఎట్లా ఉన్నాయి, మన యొక్క క్రియలు ఎట్లా ఉన్నాయి? కేవలం మాటల ద్వారా తెలియజేస్తే దేవుని యొక్క కార్యాలు జరగటం కష్టం. కానీ మాటలు క్రియలు రెండూ దేవుని వైపు ఉంటే అప్పుడు మనము దేవుణ్ణి ఆశ్రయించినట్టు. ఆయన మనల్ని ఎల్లప్పుడూ ఆయన ఆశ్రయించే వారిని ఎల్లప్పుడూ ఆయన కాపాడుతాడు. కనుక ఆ కష్టముల నుంచి, ఆ బాధల నుంచి ఆయన ఖచ్చితంగా మనల్ని విడిపించి మనకు ఆనందము, సంతోషము కలుగజేస్తాడు. ఆమేన్.